మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో ఆగస్టు మాసంలో రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారు మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఆగస్టు మాసం విశేషంగా శ్రావణ మాసం, ధనుసు రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? మాసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిస్థితులు ఎదురే అవకాశాలు కనిపిస్తున్నాయి వీళ్ళకి?
ముఖ్యంగా ద్వాదశ రాశుల ఫలితాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం నాన్న. ఈ ద్వాదశ రాశుల ఫలితాలు రాశి ప్రకారం ప్రతి ఒక్కరి జాతకం ఇలానే ఉంటుంది అని చెప్పడం అనేటువంటిది ఎక్కడా కూడా జ్యోతిష్ శాస్త్రంలో లేదు. ఒక రాశిలో కొన్ని కోట్ల మంది పుడుతూ ఉంటారు, అందరి జాతకం ఒకేలాగా ఉండాలని గ్యారంటీ ఎక్కడా లేదు. అలాగే మనం పుట్టినప్పుడు ఇప్పుడు ఏవైతే అనుకూలంగా ఉండేటువంటి గ్రహాలు ఉన్నాయో, ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహాలు ఉన్నాయో, మనం పుట్టినప్పుడు లగ్నం నుంచి రాశి నుంచి ఏ గ్రహాలు ఎక్కడ సంచారం జరిగిందో అది తెలుసుకుంటే రాశి ద్వారా గోచారం చెబుతున్నాం కదా, ఇది జరుగుతుందని చెప్పడానికి గ్యారంటీ తెలుస్తుంది. ముఖ్యంగా ధనుస్సు రాశి వాళ్ళ లక్షణాలు కొన్ని చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే దీంట్లో కూడా వీళ్ళకి యూటర్న్స్ ఎక్కువ. ఒక దారిలో వెళ్తారు, మళ్ళీ స్టార్టింగ్కి వస్తారు, మళ్ళీ ఇంకో దారిలో వెళ్తారు, మళ్ళీ స్టార్టింగ్కి వస్తుంటారు. ఇలా 2-3 సార్లు వీళ్ళ జీవితంలో యూటర్న్స్ తీసుకున్న తర్వాత సాఫీగా వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు ఎక్కువ కనబడుతూ ఉంటాయి. అలా అని చెప్పి టార్గెట్ రీచ్ అయ్యేటువంటి మెంటాలిటీ, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా సరే, ఎలాంటి వాళ్ళనైనా సరే వాళ్ళ ముందు తల వంచి పనిచేయించేంత స్థోమత కలిగినటువంటి లక్షణాలు ధనుస్సు రాశి వాళ్ళకు ఉంటాయి. ఈ ధనుస్సు రాశి ఆగస్టు మాసంలో ఎలా ఉంది అని చెప్పుకోవాలి అనుకుంటే, సప్తమ స్థానంలో గురుగ్రహ ప్రభావం మంచిగా ఉన్నప్పటికీ ముఖ్యంగా వీళ్ళకి అనుకున్న పనులు తొందరగా ముందుకు వెళ్ళవు, అవమానాల పాలు, చిన్న చిన్న మాటలతో ఎదురు వాళ్ళు బాణాలా గుచ్చుతుంటారు మనసులో, దానివల్ల మనసు విరిగిపోతూ ఉంటుంది. దాంతోపాటు అనుకున్న పనులు సకాలంలో పూర్తి కాకపోవటం, అయిపోయింది పని ఇంకా రేపు పొద్దునే దాని రిజల్ట్ తీసుకుంటాను అనుకున్న టైంకి న్యూట్రల్కి వచ్చేస్తుంటుంది, మళ్ళీ 0 పాయింట్ స్టార్టింగ్, మళ్ళీ కష్టం. కానీ వీళ్ళు పట్టు వదలని విక్రమార్కులు, అనుకున్న పని అయిపోయేంత వరకు నిద్రపోయేటువంటి లక్షణాలు, నిద్రపోరిహ, దాంట్లో అనుమానం ఏం లేదు, అనుకున్న పని పూర్తి కావాల్సిందే. ఉదాహరణకి మీరే. అలాగే దీంట్లో ఈ నెలలో వచ్చేసరికి ధనుసు రాశి వాళ్ళకి ఉద్యోగ భంగం, పెద్దల నుంచి ఎక్కువ గొడవలు, పెద్దలతో, కుటుంబంలో కుటుంబ వ్యవహారాల్లో కూడా ప్రశాంతత లేకపోవటం, అప్పులు చేయవలసినటువంటి పరిస్థితులు రావటం, ఇచ్చిన అప్పులు వెనక్కి రాకపోవటం, ముఖ్యంగా రుణపరమైనటువంటి బాధలు, అప్పులు ఇచ్చినా తీసుకున్న రెండువి, అంతకుముందు ఇతఃపూర్వంలో ఇచ్చినటువంటి అప్పులు ఇచ్చినటువంటివి, ఇప్పుడు తీసుకుపోయేటువంటివి, ఈ రెండు కూడా భవిష్యత్తులో ఎక్కువగా బరువుగా మారేటువంటి అవకాశాలు కనపడుతాయి.
అలాగే చాలామంది చెప్పారు గురుగారు, ధనుసు రాశి, నాది కూడా ధనుసు రాశి కాబట్టి ప్రత్యేకంగా మీ చేతుల్లో నుంచి మీరు ఎవరికి డబ్బులు ఇవ్వమాకండి, ఇస్తే అవి రావు, మళ్ళీ వాళ్ళ బాకీ కూడా మీరు బాధ్యతగా మళ్ళీ మీరే కట్టవలసి వస్తుంది అని చెప్పారు. అలాగే నేను కడుతున్నాను. ఏంటి ఇది సహజ లక్షణం అంటారా?
మీరు షూరిటీ ఉండి ఇప్పించారనుకోండి ఎవరికన్నా, తీసుకున్నవాడు కట్టడు, వెళ్ళిపోతాడు తప్పనిసరిగా. మీరు అప్పు మొత్తం తీర్చిన తర్వాత మళ్ళీ మీ దగ్గర వచ్చి మళ్ళీ అప్పు చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. మళ్ళీ ఏంటంటే మళ్ళీ నాలుగు మాటలు చెబితే వీళ్ళు ఏమైతే కరిగిపోతుంటారు. ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది కదా. అస్సలు అప్పులు ఈ రోజుల్లో ఏ రాశినన్నా ఒక మాట చెప్పాలంటే ధనుస్సు రాసే కాదు, ఏ మనుష్యుడు కూడా అప్పులు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. బ్యాంకులు అయితే ముక్కుబుండి వసూలు చేస్తుంటాయి, కానీ మనుషుల్ని పెట్టి మనిషికి మనిషి నిజంగా అంటే సాయం చేయొద్దని చెప్పటల్లా, అరే అంత ధర్మం ఎక్కడుంది నాన్న? అప్పు తీసుకున్నవాడు ఆ కృతజ్ఞత ఉంటుంది వాడి దగ్గర? ఉండలేదు. ఇస్తామయా, దేశం వదిలిపెట్టిపోతామా నీ అప్పు కోసం, ఏం చేస్తాం, ఇస్తాం. ఇంకొకడైతే లేవు నా దగ్గర, ఏం చేయమంటావు, నిర్మోహమాటంగా చెబుతున్నాడు. అరే అప్పు తీసుకున్నాను ఇస్తాలేండి, ఒక్క నా ఇబ్బందిగా ఉంది, 4 రోజులు ఆగండి, లేదు 4 నెలలు ఆగండి, ఓ సంవత్సరం ఆగండి, నా పరిస్థితి ఇట్లా ఉందని చెప్పుకోవడం లేదు, పోయింది అది. ఇస్తాం, ఎక్కడికి పోతాం, లేవు నా దగ్గర లేవు, ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను? అరే అప్పు తీసుకున్నావు, నీకు ఆ బాధ్యత లేదు, బాధ లేదు, భయం లేదు.
మనం డబ్బులు రిటర్న్ అడిగేటప్పుడు మనకెందుకు కావాలో మనమే చెప్పుకోవాల్సిన పరిస్థితి.
నిజం అంతే. ఇప్పుడు అప్పిస్తాం, అరే నాయన మా అమ్మాయి పెళ్ళి ఉందిరా, కొద్దిగా ఊరా, నిన్న కూడా నా దగ్గర వాళ్ళు వచ్చారు నాన్న, మళ్ళీ ఒక లేడీ బంధువులకి ఇచ్చారు డబ్బులు. ఒరే నా కూతురు పెళ్ళి ఉందిరా, ఇవ్వురా అని దండం పెడతారా, వేరే వాళ్ళతో రికమెండ్ చేయించుకోవాల్సిన పరిస్థితి. ఒరే వాడి పరిస్థితి బాగాలేదురా, అప్పుల్లో ఉన్నాడురా, నీకు ఇచ్చేవే కదరా నీకు. వీడు బాగానే ఉంటాడు, తీసుకున్నవాడు బాగానే ఉంటాడు, వాడు ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, తర్వాత వాడి తద్వారా మంచి వ్యాపారం చేసుకుంటాడు, లాభాల్లోనే ఉంటాడు. వీడు మాత్రం మర్చిపోతాడు. వీడికి ఇవ్వాలన్న కనీస బాధ్యత, భయం, భక్తి ఏవీ లేవు నాన్న. అప్పుడు అప్పులు ఎట్లా ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి? దీనికన్నా అప్పు ఇవ్వటం అనే దానికంటే వాడికి సహాయం చేస్తున్నాం అని చెప్పి మర్చిపోవడం బెటర్. దానితో ఉన్నతమైనటువంటిది ఇంకొకటి లేదు, అంతే, దానంత ఉత్తమం లేదు.
ఆ పుణ్యం వస్తుందంట.
ఇక్కడ ఏమవుతుంది, అప్పు ఇచ్చాము అనుకుంటే మెంటల్గా ఫిక్స్ అవుతున్నాం, మరలా మన అవసరాలకు వస్తుందని మనం అజాగ్రత్తగా ఉంటాం. వేరే డబ్బులు వచ్చినా కూడాను వాటిని వేరే వాటికి ఖర్చు పెడుతూ ఇవి రావు, రావాల్సినవి రాకపోవడం వల్ల మెంటల్ టెన్షన్, మెంటల్ టెన్షన్ వల్ల శారీరకమైనటువంటి అనారోగ్యాలు, ఇవన్నీ మనం కొని తెచ్చుకోవడమేగా. డబ్బులిచ్చి శత్రువుల్ని, రోగాల్ని, మానసిక అప్రశాంతతని కొని తెచ్చుకోవటమే, అంతే.
ప్యాకేజ్ రూపంలో అన్నీ వస్తున్నాయి.
మీకు ఇవన్నీ వీటిలో ఏది కావాలని దేవుడికి అప్పిస్తే చాలు, అన్నీ వస్తాయి.
అదే సహాయం అనుకోండి, ఇవన్నీ లేవు, ఆలోచనలు లేవు కదా. సో కాబట్టి ఆ విధంగా ఎప్పుడు కూడా డబ్బులు ఇవ్వడం అనేటువంటి ముఖ్యంగా ధనుస్సు రాశి వాళ్ళకి ఇప్పుడున్న పరిస్థితుల్లో అస్సలు కరెక్ట్ కాదు.
ఇక శుభకార్యాల పరిస్థితి ఏంటంటే?
శుభకార్యాలు కూడా వాయిదా పడుతూ ఉంటాయి. ముఖ్యంగా అనుకున్న సమయానికి పూర్తి కావు. కాకపోగా ఇప్పుడు ఒక ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి ఒక 10 లక్షలు బడ్జెట్ పెట్టుకుంటాం, దాదాపుగా 5-6 లక్షల రూపాయలు అడ్వాన్సుల రూపంలో అన్ని చేసుకుంటాం. కార్యం ఆగిపోతుంది, ఇచ్చిన 5-6 లక్షలు అడ్వాన్సులు మొత్తం లాస్ అయిపోతున్నాం. తద్వారా కార్యం కాలేదని ఒక బాధ, డబ్బులు ఖర్చు అయిపోయిన ఒక ఖర్చు, ఇన్ని రకాల మానసికమైనటువంటి బాధ ఎక్కువగా కలుగుతుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. శుభకార్యాలకి ఈ నెలలో పెద్దగా ప్రయత్నాలు చేయవద్దు. అలానే ఇళ్ళు కొనుక్కోవాలి, వాటికి కూడా పెట్టుబడులు పెట్టవద్దు. లోన్లు రాకపోవటమో, ఇచ్చిన అడ్వాన్స్ వెనక్కి రాకపోవటమో, తద్వారా లాస్ అవ్వడమో ఏదో ఒకటి జరుగుతుంది. కాబట్టి భూపరమైనటువంటి గృహపరమైనటువంటి వాటి మీద పెట్టుబడులు పెట్టవద్దు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించవద్దు. దీని ద్వారా కూడా ఎక్కువగా ధన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. మీరు ఈ నెలలో ప్రారంభించినటువంటి వ్యాపారం ఏదైతే ఉంటుందో కొన్ని రోజులు ముందుకు వెళ్ళిన తర్వాత మీ బద్ధకం కావచ్చు, మీకుండేటువంటి పరిస్థితుల ప్రభావం కావచ్చు, వ్యాపారాన్ని మధ్యలో ముగించి షట్ డౌన్ చేసి వెనక్కి రావాల్సినటువంటి పరిస్థితి. తద్వారా పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ మొత్తం లాస్ అవుతుంది. సో కాబట్టి ఇప్పుడు కోటి రూపాయలు లాభం ఇన్వెస్ట్మెంట్ పెట్టామంటే కోటి రూపాయలు వెంటనే రావు కదా, దాదాపు 50 లక్షల రూపాయలు లాస్ అయిపోతున్నట్టు 50 లక్షల రూపాయలు సంపాదించుకున్నా. కాబట్టి తద్వారా వడ్డీలు లాస్ అవుతుంటాం, పెట్టిన పెట్టుబడి లాస్ అవుతుంటాం. కొత్త వ్యాపారాలు చేయవద్దు. కొత్తగా గృహ వివాహ సంబంధమైనటువంటివి ఏ రకమైనటువంటి శుభకార్యాలకి పెట్టుబడులు పెట్టి ముందుకు వెళ్ళటం మాత్రం ఈ నెలలో ధనుస్సు రాశి వాళ్ళకి నిషేధంగా చెప్తా.
విదేశీ ప్రయత్నాలు చేసుకోవచ్చు గురుగారు?
విదేశీ ప్రయత్నాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి నాన్న, అంత పరిపూర్ణంగా వీళ్ళకి అనుకూలంగా ఉండవు. అయిపోయింది అనుకున్న టైంలో కూడా నిరాశాభావంతో వెనక్కి రావాల్సినటువంటి పరిస్థితులు కనపడుతుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి.
ఇలాంటి ఫలితాలకి నరఘోష, నరదిష్టి ఒక కారణం అని చెప్పుకోవచ్చా?
ఇక్కడ ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే 10 లక్షలు అప్పు ఉంటుంది మీకు, కానీ మీ దగ్గర 10 కోట్ల రూపాయలు ఉన్నట్టుగా ఎదుటి వాళ్ళ భావన ఉంటుంది.
అలా కనిపిస్తామా?
అదే భావన.
అరే మీకేం కష్టాలు ఉన్నాయండి, చూడడానికి బాగానే ఉన్నారు, అంత బాగానే ఉన్నారు అంటూ
మీరు 10 లక్షలు అప్పు ఉన్నాయి కదా, ఇంకో చోట పోయి బా ఇప్పుడు 10 లక్షలు అప్పు ఉంది మనకి, 1 లక్ష రూపాయలు అన్నా తెచ్చుకుని ఏదైనా పని చేసుకుందాం అంటే 1,00,000 రూపాయలు పోయి అడిగితే మేము మీకు ఇవ్వటమా, మీ దగ్గర ఓ
మీరే రాజులండి అంటూ ఉంటారు.
మీ దగ్గర 10 కోట్లు ఉన్నాయి, నాకే 10 లక్షలు కావాలి మీ దగ్గర వచ్చి అడుగుదాం అనుకున్నాను అని చెప్పే పరిస్థితుల్లో కనబడుతూ ఉంటారు. కాబట్టి నరఘోష కూడా సంపూర్ణంగా ఉంటుంది. వీళ్ళకి అట్రాక్టివ్ పవర్ ఎక్కువ, ఆటోమేటిక్గా అట్రాక్టివ్ పవర్ అనేది గుడ్ ఆర్ బ్యాడ్ రెండు కూడా అట్రాక్ట్ అవుతూనే ఉంటాయి. దీంట్లో నరఘోష అనేటువంటిది ఇంకా తొందరగా అట్రాక్ట్ అవుతుంటుంది వీళ్ళకి. తద్వారా ఏమవుతుందంటే శారీరకమైనటువంటి అనారోగ్య పరిస్థితులు కూడా ఎక్కువగా ఉంటాయి.
అర్ధాష్టమ శని తాలూకు ఇంపాక్ట్ ఏదన్నా ఉంటుందంటారు?
వాహన ప్రమాదాలు, లాంగ్ డ్రైవ్స్ అస్సలు పెట్టుకోవద్దు ఈ నెలలో. తద్వారా ఎక్కువగా వాహన ప్రమాదాలు జరగడం, ముఖ్యంగా ఈ చెయ్యి ఏదైతే భుజం దగ్గర నుంచి చేయి వరకు ఉంటుందో ఇది కావచ్చు, ఈ మోకాళ్ళ దగ్గర నుంచి కింద పాద భాగం వరకు కావచ్చు, టార్గెట్ చేసుకుని ఉంటుంది. తప్పనిసరిగా దెబ్బలు తగిలేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీకు దెబ్బలు కనబడకపోయినా భవిష్యత్తులో వీటి ద్వారా ఎక్కువ ప్రభావాన్ని చూపించుకుంటూ అనారోగ్యానికి కారణమయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి, బోన్స్కి సంబంధించి ముఖ్యంగా. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవడం కూడా చాలా అవసరం.
కొత్త వాళ్ళ పరిచయం అయితే వాళ్ళతో ఎలా ఉండాలంటారు? పలానా ఉద్యోగం ఉందనో, పలానా మనం కలిసి వ్యాపారం పెడదామనో ఆఫర్లు ఇస్తూ ఉంటారు కదా. సో నెట్వర్క్ కావచ్చు, వాళ్ళతో ఎలా మసులుకుంటే బాగుంటుంది?
జాయింట్ బిజినెస్లు ఈ నెలలో అసలు ముందుకు వెళ్ళవద్దు. జాయింట్ బిజినెస్ పెట్టారా, మీరు కోటి రూపాయలు పెడితే ఎదుటివాడు కోటి రూపాయలు పెడతారు, పెడితే ఇద్దరికి లాభం రావాలి, లేకపోతే ఇద్దరికి నష్టం రావాలి. మీ కోటి రూపాయలు పోయి జీరోతో మీరు వెనక్కి వస్తారు, కానీ అవతల వ్యక్తి కోటి రూపాయలకి ఇంకో 50 లక్షలు తోడు చేసుకొని పక్కకి వెళ్ళిపోతాడు. దానివల్ల మీకేం లాభం వస్తుంది? నష్టమే కదా. కాబట్టి జాయింట్ బిజినెస్లు పెట్టవద్దు. అలాగే కొత్త కొత్త ప్రయత్నాలు కూడా ఈ నెలలో ఏవి కూడా ప్రారంభించవద్దు. కొత్త వ్యాపారం కావచ్చు,
ఏదో కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటారు, ఏదో
ఇట్లాంటి వాటికి ఓకే. జ్ఞానం సంపాదించుకోవడానికి ఏ నెలైనా ఒకటే, దాంట్లో ఇదేం లేదు. ఇది మస్తక విద్య కదా, నేర్చుకున్నామంటే మస్తకంలో ఉండిపోతుంది. సో అది భవిష్యత్తులో ఎక్కడో చోట పనికొస్తుంది, ఉపయోగపడుతుంటుంది. కాబట్టి అట్లాంటివి కానీ చేయొచ్చు. కానీ కొత్త కొత్త వ్యాపారాలు, జాయింట్ వ్యాపారాలు, కొత్తగా ఇల్లు కట్టడాలు, వివాహ ప్రయత్నాలు చేయడాలు, ఇట్లాంటివి మాత్రం పొర్రపాటును కూడా ధనుస్సు రాశి వాళ్ళు చేయవద్దు కాక చేయవద్దు. అంతేకాకుండా ఇలాంటివి ఏమైనా చేయాలి అనుకుంటే ఒక రాశి ఫలితమే కాకుండా వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకం చూపించుకుంటే తద్వారా ఏమైనా బాగుంటే ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు రాశిలో లేనటువంటిది వ్యక్తిగతమైనటువంటి జాతకంలో ఉంటుంది. ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళందరూ ఒకేలాగా ఉంటారా? ఉండరు కదా. సో అదేంటి, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకం అది పరిశీలన చేస్తే చెప్పవచ్చు.
ఇక చివరగా వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితం అనేటువంటిది అది కూడా చాలా ఇబ్బందులు కారణం పరిస్థితులే ఏర్పడుతుంది నాన్న. ముఖ్యంగా మాతృ సంబంధమైనటువంటి వ్యక్తుల వల్ల కుటుంబంలో కలహాలు పెరిగేటువంటి అవకాశం
అంటే వాళ్ళ మాటలు ఎక్కువగా వినడము.
వినడం వల్ల, వాళ్ళు ప్రధాన పాత్ర పోషించడం వల్ల. ఇప్పుడు పరిస్థితులు అవే, కీ ఇస్తున్నారు, బొమ్మ ఆడుతోంది, ఎక్కడ స్విచ్ చేస్తే ఎక్కడో లైట్ వెలుగుతుంది అన్నట్టుగా ఇక్కడ పరిస్థితులు అలానే ఉన్నాయి. ఇప్పుడు అందరూ మనకి అంతకుముందు లేవు అందుబాటులో ఫోన్లు గీన్లు. ఇప్పుడు మాట్లాడితే ఫోన్లే కదా, అవునా? హెడ్ ఫోన్స్ పెట్టుకొని జుట్టు ఇట్లా వేసుకున్నా కూడా కనపడదు ఏం మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు ఫోన్ చూసేంత వరకు. ఇలాంటివి ఎక్కువగా ఉండడం వల్ల దయచేసి భార్యాభర్తలు అన్న తర్వాత ఇక ఆ కుటుంబానికి సంబంధం లేదు. మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగినా మీ ఇద్దరే కొట్టుకోవాలి, మీ ఇద్దరే సర్దుకోవాలి. ఎప్పుడైతే మీ ఇంట్లో ఉండేటువంటి లోటుపాట్లు మీ అమ్మగారింట్లో పోయి చెప్తూ వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు సూచనలు తీసుకుంటున్నారో వాటి ద్వారా అనవసరంగా పాడయ్యేది మీ కాపురమే. కాబట్టి ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వాళ్ళకి మాతృ సంబంధమైనటువంటి వ్యక్తుల ద్వారా కుటుంబంలో చికాకులు పెరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
సో చాలా వరకు ఇబ్బందికర పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. వీటిని అధిగమించడానికి శ్రావణ మాసంలో విశేషంగా ఎలాంటి పరిహారాలు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అంటారు?
ఇక్కడ ఒక మాట చెప్తానన్న, ఇప్పుడున్నటువంటి ద్వాదశ రాశులు 12 రాసుల్లో కూడా ఎవరికైనా సరే ప్రపంచంలో ఉన్న 700 కోట్ల చిల్లర జనాభా అందరికీను రెండు రకాల దోషాలు ఉన్నాయని ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఏంటి? పితృదోషం, స్త్రీ శాపం. వీటిలో ఇంకా ఇంకా అనేక రకాలైనటువంటి దోషాలు ఉన్నాయి. దేవతా శాపాలని, వృక్షవధలు, జంతువధలు, సర్పవధలు, ఇట్లాంటివన్నీ కూడా దోషాలే. ఇవన్నీ మన పూర్వీకులు చేసినటువంటి తప్పిదాల వల్ల భవిష్యత్ తరాలు అనుభవిస్తాయి. మనకి మన పూర్వీకులు ఆస్తులు ఇస్తే మనం తీసుకుంటామా లేదా? అట్లాగే వాళ్ళు చేసినటువంటి తప్పులకి ప్రభావం కూడా మనం తప్పనిసరిగా అనుభవించాల్సిందేగా. మా తాతగారు ముత్తాతగారు ఉన్నారు, ఆస్తులు మొత్తం అమ్మేశాడు, ఆ పేదరికం అనేటువంటిది కంటిన్యూ అవుతుందా లేదా? అవునా? అలాగే ఆస్తులు బాగా కూడబెట్టాడు, ఆ డబ్బులు అయితే మేము తింటామా లేదా? దాని ప్రతిఫలం అయితే అంటే ఒక్క ఆడవాళ్ళ కన్నీటి చుక్క మీ వంశాన్ని మహాసముద్రమై సముద్రంలో వచ్చేటువంటి సునామీగా మార్చి వంశాన్ని మింగేస్తుంది. దీనివల్ల పెళ్ళిళ్ళు కాకపోవటం, అనుకున్నటువంటి పనులు కాకపోవటం, వ్యాపారం బాగుండకపోవటం, ఉద్యోగం సరిగా రాకపోవటం, పిల్లల మాట వినకపోవటం, పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండకపోవటం, ఇంట్లో అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇచ్చిన అప్పులు వెనక్కి రావు, మనం తీసుకున్న అప్పులు తీర్చలేము, మనం ఎవరికన్నా అడ్డుండి ఇప్పిస్తే అవి కూడా మనం కట్టుకునేటువంటి పరిస్థితులు రావటం, ఇట్లానే దీంతో పాటుగా అనేక రకాలైనటువంటి మానసికమైనటువంటి అస్థిమిత, అట్లానే పిల్లలు ఆటిజంతో పుట్టడం, అవునా, చదువుకోరు, ఇంకా దుర్వ్యసనాల పాలవ్వటం, ప్రతి అంటే మనుషుల్లో అందరికీ ఉందనే చెప్తాను. ఇంకా చెప్పాలి అంటే దాదాపు 80-85 ఆ టైం నుంచి పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఉంది, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
పరిష్కారం ఏంటంటారు దీన్ని?
ఒక్కడేనన్న, ఇది ప్రతి అమావాస్యకి మనం పితృకార్యాలు చేస్తూ ఉంటాం, అవునా? అలాంటి అమావాస్య ప్రతి నెల చాలా విశేషమైనటువంటిది. మనం ప్రతి నెల అమావాస్యకి ఇంట్లో పితృతర్పణం వదలండి, ఎవరికైనా బ్రాహ్మణికి స్వయం పాకం ఇవ్వండి అని చెప్తుంటాం. తద్దినాలు పెట్టరు. తద్దినాలు పెట్టకపోవడం, మేము కాశీలో పెట్టొచ్చామండి, గైలో పెట్టొచ్చామండి, నిన్న భోజనం చేసాం, ఇవాళ భోజనం చేయకుండా మానుతామా? నిన్న పండగ జరిగింది, మరుసటి రోజు మళ్ళీ వండుకుని తింటామా లేదా? అవునా? అక్కడెక్కడో కాశీలో పిండం పెట్టొచ్చాం, ఇంకా అయిపోయింది అంటే అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? కొంతమంది ఇంట్లోంచి చెప్పకుండా వెళ్ళిపోతుంటారు. వాళ్ళు అసలు వాళ్ళు ఉన్నారో లేరో కూడా తెలియదు. ఒక మనిషి 14 సంవత్సరాల పాటు కనుక కనపడకుండా వెళ్ళిపోతే వాళ్ళకి కర్మ చేయవలసిందే, అది చేయట్లేదు, అవి వదిలేస్తున్నాం, అసలు ఇప్పుడు ఉన్నారో లేదో కూడా తెలియదు, వదిలేస్తున్నాం. ఇలాంటివి తద్దినాలు పెట్టకపోవటం, కర్మలు సరిగా చేయకపోవటం, శ్రాద్ధం శ్రద్ధతో పెట్టకపోవటం, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి జన్మ, వాళ్ళు ఇచ్చినటువంటి విద్య, వాళ్ళు ఇచ్చినటువంటి శరీరం, రక్తం, మాంసం, దీంతో పాటుగా వాళ్ళు ఇచ్చినటువంటి జ్ఞానంతో మనం బ్రతుకుతున్నాం. ఇన్ని ఇచ్చినటువంటి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎవరికి ఉంది? కొడుక్కుంటాం, అవునా? ఇలా కొడుకు చేయకపోవటం వల్ల కొడుకులకి కొడుకులు పుట్టకుండా కేవలం కూతుళ్ళే పుట్టేటువంటి దోషం కూడా ఈ దోషం ద్వారా కనబడుతూ ఉంటుంది. అంటే ఇక వంశం లేదుగా, నెక్స్ట్ ఇంటి పేరు ఎక్కడుంది? ఆడపిల్లలే పుడితే ఇంకో ఇంటికి అమ్మాయిని ఇస్తావు, అమ్మాయి ఇంటి పేరు అబ్బాయి ఇంటి పేరు అవుతుంది, కానీ నీ ఇంటి పేరు లేదు కదా, అయిపోయింది కదా, శాశ్వతంగా నీ వంశం నిర్వంశం అయిపోతుంది. ఇలా అసలు పిల్లలు పుట్టకపోవటం కూడా, అనుకున్న పని ఏ ఒక్కటి పూర్తి కావటం లేదా, సింపుల్గా చెప్పాలంటే ప్రశాంతంగా మీ జీవితంలో లేరా అంటే మీ వంశంలో మీ పూర్వీకుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు 60 ఏళ్ల లోపల heart problem, kidney problem, liver problem, brain stroke, suicide, accidents, cancer ఇట్లాంటి కారణాలతో చనిపోయారు. మీ పూర్వంలో 2 వేసి పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఇంట్లో భార్య ఉండగా కూడా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బాధ పెట్టారు. భర్త ద్వారా భార్య కావచ్చు, అత్తమామల ద్వారా కోడలు కావచ్చు, ఆడపడుచు ద్వారా వదిన కావచ్చు, వదిన ద్వారా ఆడపడుచు కావచ్చు, మరుదుల ద్వారా బావల ద్వారా మరదలు కావచ్చు. ఇలాంటి వాటికి ప్రతి నెల అమావాస్య మా ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. తప్పనిసరిగా గోకర్ణంలో మహాబలేశ్వరుడి చెంత ఈశ్వరుడు ఆత్మలింగం, ప్రపంచంలో ఇంకెక్కడా లేనటువంటి ఒకే ఒక్క చోటు ఉన్నటువంటి ఆత్మలింగం గోకర్ణ క్షేత్రంలో మాత్రమే ఉంది. అక్కడ చాలామంది కూడాను ఈ మన సామూహికమైనటువంటి శ్రాద్ధాలు అవి చేస్తుంటారు. దయచేసి మీరు చేయించుకోపోయినా పర్లేదు, సామూహికమైనటువంటి శ్రాద్ధాలు పెట్టవద్దు. దానివల్ల వచ్చేటువంటి మంచి ఫలితం కంటే చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వెబ్సైట్లు అవన్నీ కూడా చాలా క్రియేట్ చేసి చాలామంది చేస్తున్నారు. అవి కూడా వాటిలో ప్యాకేజీలు పెడుతున్నారు. అవన్నీ కరెక్ట్ కాదు నాన్న. రాండి తప్పనిసరిగా సశాస్త్రీయంగా ఎవరైతే బ్రాహ్మలు ఉంటారో, కర్ణాటకలో అందరికీ తెలుసు జంగం వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. జంగం వాళ్ళు కాదు, బ్రాహ్మలు బ్రాహ్మలే, జంగం వారు జంగం వారే. సో కాబట్టి బ్రాహ్మలు చేసేటువంటి విధానంగా సశాస్త్రీయంగా అక్కడ తప్పనిసరిగా పూజ చేయించుకొని మన దగ్గర నుంచి బస్సులో నుంచి బయలుదేరుతుంటాం. ఇక్కడ నుంచి ప్రతి నెల అమావాస్య ముందు రోజు బయలుదేరుతాం. అమావాస్య రోజు పూజ అక్కడ. అందులో ఈ శ్రావణ బహుళ అమావాస్య మఖా నక్షత్రం కలిసి వచ్చింది. ఈ దోషాలు ఉన్న వాళ్ళ వంశంలో మఖా నక్షత్రంలో పుట్టేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మఖా నక్షత్రం కలిసి వచ్చినటువంటి అమావాస్య, శ్రావణ బహుళ అమావాస్య చాలా విశేషమైనటువంటి
ఈ ఆగస్ట్ మాసంలో వచ్చే అమావాస్య.
ఈశ్వరుడికి, వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి, గౌరీదేవికి, పితృదేవతలకి, చంద్రుడికి ఇంతమందికి ఇష్టమైనటువంటి మాసం ఇది. ఇంతమంది మాసం ఇష్టమైనటువంటి దేవతలకి ఆరాధనకి అర్హత కలిగినటువంటి మాసంలో శ్రావణ బహుళ అమావాస్య ఆగస్టు 23వ తారీఖు అయింది. 22వ తారీఖు ఇక్కడ బయలుదేరుతాం. 23వ తారీఖు పూజ ఉంటుంది. మరలా చేయించుకొని 24వ తారీఖు ఉదయం 11 గంటల కల్లా హైదరాబాద్లో ఉంటాం. కాబట్టి రావాలనుకున్నటువంటి వాళ్ళు అందరూ రాండి తప్పనిసరిగా. నా ఆధ్వర్యంలో, అంటే నేను చేయించడం కాదు, నేను అక్కడ బ్రాహ్మణులు పెట్టి చేయిస్తూ ఉంటాం. తప్పనిసరిగా నేను కూడా కలుస్తాను మిమ్మల్ని అక్కడ. తప్పనిసరిగా రాండి. రావాలనుకున్న వాళ్ళు దయచేసి సామూహికంగా చేయించుకోవద్దు. సో కాబట్టి దీనికి ప్రత్యక్ష నిదర్శనం ఇంకోళ్ళు ఇంకోళ్ళు కాదండి, నాకు నేనే 2018లో నేను చేయించుకున్నాను. నాది లైక్ శబరి తత్వం, నాది భక్తి అంటే శబరి తత్వం. రాముడికి పండ్లు ఇచ్చేటప్పుడు ఆవిడ ఎంగిలి చేసి బాగుందా లేదా అని టేస్ట్ చూసి మరీ ఇచ్చింది. నేను చేయించుకున్న తర్వాత నాకు బాగుంటే మిగిలిన జనాలకు చెప్తా.
నేను తినకుండా పండు బాగుంది తిను తిను అంటే అది ఎంతవరకు అవునా? అది మొహమాటానికి వగరుగా ఉన్న తీయగా ఉందని చెప్తారు. అలా కాదు, నేను అనుభవించాను కాబట్టి ఎదుటి వాళ్ళకి చెప్పడానికి నాకు అర్హత కలిగింది. మనం అనుభవించిన తరువాత, మనం చేసిన తర్వాత చెప్పడం అనేటువంటిది ధర్మం కాబట్టి నేను చేయించుకున్న నా జీవితం సంపూర్ణంగా అక్కడ ఉన్నటువంటి మహాబలేశ్వరుడు అనుగ్రహంతో నా జీవితం మహామహాబలంగా తయారైంది. అందరికీ తెలిసిన విషయమే. ధనుస్సు రాశి వాళ్ళు ముఖ్యంగా ఆదిత్య హృదయం పారాయణ లేదు కనీసం వినండి. గోధుమ రవ్వ తెచ్చుకోండి, పంచదార రెండు కొద్దిగా ఉడికిచ్చేస్తే మంచిగా కేసరిలాగా తయారవుతుంది. దాంట్లో చిన్న లవంగం ఒకటేసి తయారు చేసి పెట్టండి. పెట్టి పొద్దున్నే ఆదివారం రోజున సూర్య భగవానుడికి 6:00కల్లా లేచి స్నానం చేసి ఉండి సూర్య భగవానుడు సూర్యోదయం కాగానే సూర్యుడికి ఎదురుగా నమస్కారం చేసుకొని తులసికోట దగ్గర ఈ కేసరి ఏదైతే ఉంటుందో ఒక 6 ఉండలు చిన్నవి చేసి అవి నివేదన పెట్టి మీరు ప్రసాదంగా తీసుకోండి.
ఓకే.
ఎర్ర చందనాన్ని తిలకంగా ధరించండి. తప్పనిసరిగా ఉన్నతమైనటువంటి పరిస్థితులు కనపడతాయి.
ఓకే, ఓవరాల్గా ఈ మాసం వీళ్ళకి ఎలా ఉండబోతుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.